శ్రమలద్వారా సంపూర్ణునిగా చేయుట. హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 10వ వచనం. ఇనుము, అగ్ని కలిస్తే ఉక్కు అవుతుంది. అది భూగర్భంలోని రాయి, వేడిమి కలిసిన మిశ్రమం. నూలుకు శుభ్రపరిచే సబ్బు, దారాలుగా చేసే దువ్వెన, నేతనేసే మగ్గమూ కలిస్తేనే వస్త్రం తయారవుతుంది. మానవ ప్రవృత్తిలో మరోటి కలవాలి. అలాటి వ్యక్తిత్వాలను ప్రపంచమెప్పుడూ మర్చిపోదు. మనుషులు గొప్పవాళ్ళయ్యేది సుఖభోగాల వల్ల కాదు, శ్రమలను అనుభవించటం వల్లనే. ఒక తల్లి తన కొడుక్కు తోడుగా ఒక గూని కుర్రవాడిని తెచ్చి ఇంట్లో ఉంచుకుంది. అతనికి కాలు కుంటి కూడా. ఆ కుర్రవాడిని అతని అంగవైకల్యం గురించి ఏమీ అనవద్దని, అతను మామూలు పిల్లవాడన్నట్టుగానే అతనితో ఆడుకోమని తన కొడుక్కి గట్టిగా చెప్పింది. ఒకరోజు వాళ్ళిద్దరూ ఆడుకుంటూ ఉండగా ఆమె కొడుకు గూనిపిల్లవాడితో అనటం విందామె. నీ వీపు మీద ఏముందో తెలుసా? గూనిపిల్లవాడికి ఇబ్బందిగా అనిపించింది. మాట్లాడలేదు. చాలాసేపు సందేహించి ఆమె కొడుకే సమాధానం చెప్పాడు. అది నీ రెక్కలున్న పెట్టె. ఒక రోజున దేవుడు దాన్ని విప్పి ఆ రెక్కల్ని విడుదల చేస్తాడు. నువ్వు దేవదూతలాగా ఆ రెక్కల సహాయంతో ఎగిరిపోతావు. ఒక దినాన దేవుడు క్రైస్తవులందరికీ తెలియచేయనున్నాడు. ఇప్పుడు వాళ్ళందరికీ కష్టంగా అనిపించిన ఆదేశాలు వాళ్ళ వ్యక్తిత్వాలను సరిజేయటానికి, వాళ్ళని ఉన్నతులుగా తీర్చిదిద్దటానికి, పరలోకంలో తాను కట్టబోయే పట్టణంలో వాడటానికి మెరుగుపెట్టిన రాళ్లలా చెయ్యడానికి వాడిన సాధనాలని. వ్యక్తిత్వం అనే మొక్కకి శ్రమలు మంచి ఎరువులు. జీవితంలో అత్యున్నతమైనది వ్యక్తిత్వమే. మనతోబాటు నిత్యత్వంలోకి మనం తీసుకుపోగలిగేది అదొక్కటే. దర్శన పర్వతానికి వెళ్ళాలంటే ముళ్ళదారి వెంటే వెళ్ళాలి.